ఇదంతా కూడా నేనే సృష్టించి చెప్పేదో లేదా రాజకీయం కోసం మాట్లాడేది కాదు. మీరు ఇవాళ ఆన్లైన్లో చూసుకున్నా, గూగుల్లో చూసుకున్నా, చరిత్ర చూసుకున్నా, బ్రిటిష్ వ్యవస్థకు సంబంధించినటువంటి అనేక కులాలు ఏ విధమైనటువంటి అణసివేతకు గురైనాయి, ఎందుకు అణసివేశారు, ఈ పద్దెనిమిది వందల డెబ్బై ఒకటి క్రిమినల్ ట్రైబ్స్ యాక్ట్ తీసుకోవడానికి గల కారణం ఏంటి, ఈ సిటీ యాక్ట్లు తీసుకురావడానికి గల కారణాలు ఏంటి, ఇవాళ అనేక గిరిజన తెగలను కానీ, ఇవాళ ఉన్నటువంటి బీసీలో ఉన్నటువంటి సంచార జాతులను కానీ అణసివేయడానికి గల కారణాలు ఏంటో మీ అందరికీ కూడా చాలా స్పష్టంగా తెలుస్తాయి. ఇబ్బంది ఏమీ లే. కానీ ఎక్కడా కూడా ఈ భారతదేశంలో ఉన్నటువంటి అధికార యంత్రాంగం సంచార జాతుల మీద పూర్తిగా కూడా విఫలమైందనే విషయాన్ని మీ అందరికీ కూడా తెలియపరుస్తా ఉన్నాం. అలాంటి సామాజిక వర్గాల్ని అక్కడేమో హిందూ సంస్కృతం కోసం కాపాడి, హిందూ సంస్కృతాన్ని కాపాడి ఒక పక్కన ఏదైతే స్వతంత్ర సమరయోధులకు అండగా ఉన్నందుకు వారేమో పుట్టిన పిల్లవాడి దగ్గర నుంచి చచ్చిపోయే ముసలివాడి వరకు నేరస్తుడిగా ముద్ర వేసి అక్కడ హతమార్చేసే పరిస్థితి. కానీ భారతదేశంలోనేమో రిజర్వేషన్ సౌకర్యం లేకుండా, వారికి ఏ రకమైనటువంటి ఆర్థిక సౌకర్యం లేకుండా, ఏ రకమైనటువంటి ఉద్యోగ సౌకర్యం లేకుండా ఈరోజు భారతదేశంలో అణసివేస్తున్నటువంటి పరిస్థితి మీ అందరికీ కూడా కనిపిస్తూ ఉంది. రెండు వేల ఎనిమిదిలో బాలకృష్ణ రేణుకే గారు దగ్గర దగ్గర డెబ్బై ఆరు డిమాండ్ల్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి ఇవ్వటం జరిగింది. బాలకృష్ణ రేణుకే నేషనల్ కమిషన్ చైర్మన్గా పనిచేసి భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి అన్ని కులాల మీద అధ్యయనం చేసి ఆయాల ఆయన కేంద్ర ప్రభుత్వానికి చాలా స్పష్టంగా, అయ్యా భారతదేశంలో nomadic tribes and semi nomadic tribes, denotified tribes ఉన్నటువంటి సంచార జాతులు విద్యాపరంగా, ఆర్థికంగా, సామాజికంగా అణసివేతకు గురవుతా ఉన్నారు. ఎస్సీలో ఉన్నటువంటి కులాలు ఎస్టీలో ఉన్నటువంటి కులాల కన్నా హీనమైనటువంటి జీవనాన్ని సాగిస్తూ ఉన్నారు. వాళ్ళకి సంబంధించినటువంటి డెబ్బై ఆరు డిమాండ్లు మీకు.